హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన బనానా మఫిన్స్ అనేవి ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ బనానా మఫిన్స్ అనేవి చాలా సింపుల్ ప్రాసెస్తో తయారు చేసుకోవచ్చు. నేను కొంచెం బాగా పండిన త్రీ బనానాస్ వరకు తీసుకుంటున్నానండి. ఈ విధంగా బాగా పండిన బనానాస్ అయినా తీసుకోవచ్చు, అలాగే దోరగా పండిన బనానాస్ అయినా తీసుకొని వీటిని బాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఆర్ ఫ్రో ఫోర్క్తో అయినా యూజ్ చేసి మ్యాష్ చేసుకోవచ్చు, లేదా మ్యాషర్తో అయినా యూజ్ చేసి ఈ బనానాస్ అనేవి బాగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తంగా బనానా మ్యాష్ అనేది ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇందులోకి అన్సాల్టెడ్ బటర్ అనేది ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యూజ్ చేస్తున్నానండి. బటర్ లేని వారు ఫ్లేవర్లెస్ ఆయిల్ అనేది యూజ్ చేయొచ్చు. నేనైతే బటర్ని యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా అన్సాల్టెడ్ బటర్ అనేది టూ టేబుల్ స్పూన్ వరకు యూజ్ చేయండి. ఇలా అలాగే ఇందులోకి మనం మనం టూ ఎగ్స్ వరకు తీసుకుంటున్నాము. విత్ సొనతో తీసుకోవాలండి. కొంతమంది వితౌట్ సొనతో తీసుకుంటారు, అవసరం లేదు. ఈ విధంగా విత్ సొనతోనే తీసుకున్నాము. ఇవి త్రీ బనానాస్, అలాగే టూ టేబుల్ స్పూన్ బటర్, అలాగే టూ ఎగ్స్ అనేవి ఈ విధంగా తీసుకోవాలి. వీటిని బాగా బనానా మ్యాష్లో బాగా కలిసేలాగా బీట్ చేయాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ బనానాలోకి ఈ ఎగ్ అలాగే బటర్ అనేది బాగా మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మఫిన్ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి విస్కర్ యూజ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ఫైవ్ మినిట్స్ వరకు బీట్ చేసుకున్నాక రుచికి సరిపడా అంటే కొంచెం సాల్ట్ అలాగే బేకింగ్ సోడా అనేది కూడా యూజ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ అనేది యాడ్ చేయాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ అనేది యూజ్ చేస్తున్నానండి. ఆప్షనల్ అనమాట, ఇష్టం ఉన్నవారు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ముప్పావు కప్పు వరకు బ్రౌన్ షుగర్ని యాడ్ చేసి ఇది అనేది బాగా మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. బ్రౌన్ షుగర్ లేని వారు వైట్ షుగర్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే బ్రౌన్ షుగర్ యూజ్ చేస్తున్నాను. ముప్పావు కప్పు వరకు షుగర్ అనేది యూజ్ చేశాను అనమాట. అలాగే రెండు కప్పుల వరకు మైదా అనేది తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న త్రీ బనానాస్కి క్వాంటిటీ చెప్తున్నాను. ఈ విధంగా రెండు కప్పుల మైదా అనేది తీసుకొని ఎక్కడ ఉండలు కట్టకుండా విస్కర్ సహాయంతో బాగా బీట్ చేస్తూ కలపాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మొత్తంగా కలుపుకున్న తర్వాత దీంట్లో హండ్రెడ్ ఎంఎల్ వరకు మిల్క్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మనం కన్సిస్టెన్సీ అనేది తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిల్క్ అనేది యాడ్ చేసి ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం మిగిలిపోయిన మిల్క్ కూడా యాడ్ చేసి ఇప్పుడు బ్యాటర్ అంతా బాగా రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా మనం బ్యాటర్ని రెడీ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇదే విధంగా కొంతమందికి బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా వచ్చినట్లయితే మరి కొంచెం మిల్క్ అనేది యాడ్ చేసి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. నేను ఇప్పుడు అవెన్లో తయారు చేస్తున్నాను. అవెన్ లేని వారు మరొకసారి వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా ఆ బ్యాటర్లోకి చాకో చిప్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. అది లేని వారు స్కిప్ చేయొచ్చండి, ఆప్షనల్ అనమాట. లేదా టూటీ ఫ్రూటీ అనే యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ చాకో చిప్స్ అనేవి యాడ్ చేసి మరొకసారి కలుపుకొని ఒక అవెన్ ట్రే తీసుకొని అందులోకి ఇవి పేపర్ మఫిన్ కప్స్ అనమాట. ఇవనేవి కొంచెం స్టిఫ్గా ఉంటాయి. అలాగే మఫిన్ మోల్డ్స్ అనేవి ఉంటాయండి, అవి ఉన్నవారు యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పేపర్ మఫిన్ మోల్డ్స్లోకి బ్యాటర్ అంతా తీసుకొని అందులోకి పైన మరికొన్ని చాకో చిప్స్ అనేవి యాడ్ చేసి ఈ విధంగా మనం మఫిన్స్ అన్నిటిని రెడీ చేసుకుందాము. నేను ఇవి అవెన్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బేక్ చేసుకున్నానండి. అదే నార్మల్గా మనం బేక్ చేసుకుంటాం కదండి శాండ్ మీద, అదైతే minimum thirty minutes or twenty మినిట్స్లోనే ready అయిపోతాయి. నేను ప్రీ హీట్ చేసి పెట్టుకున్న అవెన్లోకి ఇప్పుడు మఫిన్స్ అనేవి పెట్టుకుంటున్నానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి మఫిన్స్ అనేవి రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇవి ఈ మఫిన్స్ అనేవి మనం బర్త్డే స్పెషల్ కానీ ఏదైనా కిట్టి పార్టీ స్పెషల్ కానీ పిల్లలకి మనం ఇచ్చామంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోతారు. అలాగే ఈ మఫిన్స్ అనేవి చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఎంతో టేస్టీగా బనానా మఫిన్స్ అని ఈ విధంగా తయారు చేసుకోండి. నచ్చినట్టయితే మీ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. అలాగే నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోలను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదండి, మఫిన్ అనేది నేను స్లో మోషన్లో వీడియోలో చూపిస్తున్నాను, ఎంత బాగా వచ్చాయో, లోపల బబుల్స్ బబుల్స్ గాను. ఈ మఫిన్ని ఒకటి కాదు రెండు మూడు వరకు తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. ఎంతో సింపుల్గాను టేస్టీగా బనానా మఫిన్ అనేది రెడీ అయిపోయింది. Thanks for watching అండి.